ఉన్న ఇబ్బందుల్ని రాజధాని నిర్మాణం చేసుకునే క్రమంలో రెండున్నర లక్షల కోట్ల అప్పు జరిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి మళ్లీ ఎన్నికలు జరిగే వరకు దాదాపుగా పది లక్షల కోట్ల పైచిలకు అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని కోలుకోలేని స్థితికి తీసుకెళ్ళడం జరిగింది. ఎంతటి పరిస్థితి దిగజారింది అంటే కేవలం అప్పులు తేటం, సంక్షేమ పథకాలు చేయటమే తప్పితే ఒక రూపాయి ఆర్జించడం కానీ, ఆదాయ వనరుల మీద దృష్టి పెట్టడం కానీ ఏమీ చేయకుండా అప్పు తేవటం, ఖర్చులు పెట్టడం అనే ఒకే విధానాన్ని అవలంబించడం వల్ల ఒకనాడు అభివృద్ధిలో ముందు వరుసలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజు అభివృద్ధిలో పూర్తిగా వెనక్కి వెళ్ళిన రాష్ట్రాన్ని ఈ రోజు కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఒక్కొక్క అడుగు ముందుకు తీసుకొస్తా ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రతి వారం రిజర్వ్ బ్యాంక్ వెళ్ళి రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు అప్పు తీసుకొస్తే గడిచిన మూడు వారాలుగా తొలిసారిగా ఈ రాష్ట్రం రూపాయి అప్పు లేకుండా మన సొంత కాళ్ళ మీద నిలబడే దానికోసం ప్రయత్నం చేస్తా సంక్షేమ కార్యక్రమాలు కూడా అధికారంలోకి వస్తే తొలి మాసం నాలుగు వేల రూపాయలు పెన్షనే కాకుండా అంతకు ముందు హామీ ఇచ్చిన మూడు మాసాలకు సంబంధించిన మూడు ఒకరు ఇబ్బందుల మధ్య కూడా మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు ఇప్పుడు రోడ్లకి, డ్రైన్లకి అభివృద్ధికి నిధులు కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా మన మైలవరం మండలానికి ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తే మన చండ్రగూడెం గ్రామానికి యాభై లక్షల రూపాయలు కేటాయించాం. ఆ యాభై లక్షల్లో కూడా ఎక్కడైతే ప్రజలు ఎక్కువ మంది ఉండి అత్యంత ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ప్రాంతాలని గుర్తించి ముందుగా తొలి అవకాశం ఇవ్వాలంటే ఈ కమ్యూనిటీ హాల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎస్సీ పల్లెలో నాలుగు రోడ్లు పెట్టారు. దాదాపుగా ఇరవై లక్షల రూపాయలు ఈ యొక్క లొకేషన్ లోనే ఖర్చు పెట్టబోతా ఉన్నాం. అలాగే మిగతా ఎన్ని హ్యామ్లెట్లు, ఊరు, బీసీ కాలనీ, ఓసీ ఏరియాలు ఎన్ని ఉన్నప్పటికీ తొలి ప్రాధాన్యతగా ఎస్సీ కాలనీలోనే ఎక్కువ ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ ఇరవై లక్షలు పెట్టాం. రాబోయే డిసెంబర్ నాటికి గ్రామానికి మరిన్ని అభివృద్ధి నిధులు కేటాయిస్తామని. సమస్యలు ఎన్నో ఉన్నాయి. మంచినీటి సమస్య భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కేవలం రాష్ట్రాలు పది శాతం డబ్బులు పెడితే తొంభై శాతం డబ్బులు కేంద్రం ఇచ్చి జలజీవన్ మిషన్ కింద పూర్తిగా అన్ని గ్రామాలకి ఇంటింటికి కుళాయిలు ఇచ్చే పథకం ప్రారంభిస్తే గత ప్రభుత్వం అలసత్వం వహించి ఆ డబ్బుని ఏ రకంగా ఉపయోగపెట్టుకోకుండా కేంద్ర తాగునీటి సరఫరా శాఖ మంత్రి గారు చెప్పారు, జలజీవన్ మిషన్ ద్వారా రాష్ట్రాలకు అందించే సాయాన్ని కేవలం పది శాతం నిధులు కలిపి ఉపయోగించుకొని ఈ భారతదేశం మొత్తంలో ఉపయోగించుకోకుండా మిగిలిపోయిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని గ్రామాలకి ఇంటింటికి కుళాయి ఇవ్వడం కోసం విస్తృతమైనటువంటి ప్రతిపాదనలు తయారవుతా ఉన్నాయి. రాబోయే అతి కొద్ది రోజుల్లో మన చండ్రగూడెం గ్రామంలో కూడా సమగ్ర మంచినీటి సరఫరా పథకాన్ని పునరుద్ధరించి మీకు తాగునీటి సమస్య లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే సంబంధించి హౌసింగ్ మినిస్టర్ గారితో, కొలుసు పార్థసారథి గారితో ఈ రోజు కలెక్టర్ గారి ఆఫీసులో మీటింగ్ జరిగింది. హౌసింగ్ మీద, జిల్లాలో ఉన్నటువంటి ఇంటి పట్టాలు వీటన్నిటి మీద. దాంట్లో తొలిగా నేనే మాట్లాడి మన నియోజకవర్గంలో పన్నెండు గ్రామాలకి ఇంటి పట్టాలు ఇవ్వలేదు, వాటిలో చండ్రగూడెం ఒకటి. మొత్తం పదకొండు వందల ఇరవై ఐదు మందికి నియోజకవర్గంలో పట్టాలు ఇవ్వకపోతే దాంట్లో నాలుగు వందల యాభై అతిపెద్ద గ్రామం అయినటువంటి మన చండ్రగూడెం ఆగింది. కాకపోతే కీడులో మనకు ఒక మేలు జరిగింది. ఆ రోజు పట్టాలు ఇచ్చాం కానీ భూసేకరణకి భూ యజమానులు దొరకపోవటం, భూసేకరణ ఆలస్యం కావటం, చివరికి భూసేకరణ చేపించిన తర్వాత ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక డబ్బు లేక భూసేకరణ ఆగిపోవడం జరిగింది. అన్ని రైతు దగ్గర నుంచి తీసుకున్న కాగితాలన్నీ స్క్రూటినీ చేసి ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం డబ్బులు లేక ఆగిపోయింది. ఈ రోజు కీడులో మేలని ఎందుకన్నానంటే పార్థసారథి గారు చెప్పింది ఏంటంటే ఈ ప్రభుత్వ నిర్ణయం ప్రకారం గత ప్రభుత్వం పల్లెల్లో సెంటున్నర ఇస్తే ఈ ప్రభుత్వం మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. పార్థసారథి గారు పొద్దున మీటింగ్ లో చెప్పారు ఏంటంటే సూత్రప్రాయంగా ఇవ్వకుండా ఆగిపోయిన ప్లాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా సెంటున్నర స్థానాన్ని మూడు సెంట్లు ఇద్దామని చెప్పి చెప్పారు. అదే వేదికలో నేనేం చెప్పానంటే దాదాపుగా చండ్రగూడెం గ్రామానికి తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు భూమి అవసరం పడుతుందని మేము గతంలో అంచనా వేసి భూమి కొనుగోలుకు ప్రయత్నాలు చేస్తామని చెప్తే దానికి ఇప్పుడు దాదాపుగా డబల్ పద్దెనిమిది ఎకరాలు సుమారుగా మన ఊరు కొనాల్సి వస్తుందంటే సరే నేను ఒకసారి రేపు నోట్ చేసుకున్నారు ఆయన మినిట్స్ లో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా మూడు సెంట్లు ఇచ్చేటట్టుగా భూమి సేకరణ చేసేటట్టుగా మన జీకొండూరు మండలంలో ఎనిమిది గ్రామాలు, మైలవరం గ్రామంలో రెండు గ్రామాలు, ఇబ్రహీంపట్నంలో ఒక గ్రామం మనకి సేకరణ పత్రాలు ఇవ్వకుండా ఆగిపోయింది అనమాట. కాబట్టి అతి త్వరలో నిర్ణయం చేసి మంచి అనుకూలమైనటువంటి ఊరి దగ్గరలో ఉన్నటువంటి మంచి భూములు, ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడో చెరువు దగ్గర ప్రభుత్వ భూమి ఉందని పనికి మాలిన భూమి ఆ రోజు ఇవ్వకపోతే నేనే అడ్డుపడి అక్కడ ఇచ్చినందువల్ల ఉపయోగం లేదు, పేదలకు మనం న్యాయం చేయలేమని చెప్పి ఆపడం జరిగింది. సరే, తర్వాత డబ్బులు లేనందువల్ల కొనలేకపోవటం, ఈ రోజు ఎన్డీఏ కూటమి ఆ, మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి ఆ, నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన గ్రామానికి ఖచ్చితంగా ఆలస్యమైన మూడు సెంట్లతో ఇంటి పట్టాలు తప్పకుండా అతి త్వరలో ఇచ్చి, గతంలో లక్ష ఎనభై వేలు రేపు ఎనభై వేల రూపాయలు గృహ నిర్మాణానికి ఇస్తే ఇప్పుడు సూత్రప్రాయంగా దాన్ని రెండున్నర లక్షలు కొత్తగా మంజూరు చేసే గృహాలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. అది కూడా ఈ రోజు పార్థసారథి గారు మళ్ళీ మీటింగ్ లో ఏం చెప్పారంటే రెండున్నర లక్షలు కూడా కాదు, ఇంకా కొంత పెంచడానికి మేము ఏదో ప్రణాళికలు చేస్తా ఉన్నాం, ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది కాబట్టి కొద్దిగా ఒక మాసం టైం పడుతుంది నిర్ణయించి తెలియపరుస్తా ఉన్నారు. తప్పకుండా కొత్త నిబంధనల కిందకు వచ్చి మన గ్రామానికి అత్యధిక మేలు జరగాలి, జరుగుతుంది, జరిపిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తూ.